Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న రెసిపీ గంగవల్లి కూర పప్పు అండి. మనం గంగవల్లి కూర పప్పును ఎంతో టేస్టీగా మనము 5 నిమిషాల్లో ఇలా పప్పు కుక్కర్లో చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. దీని టేస్ట్ జన్మలో మర్చిపోలేరండి, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా మనము ఒక 4 కట్టల గంగవల్లి కూరను తీసుకోవాలండి. ఇలా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం ఒక కుక్కర్ని తీసుకొని ముప్పావు కప్పు దాకా కందిపప్పును వేసుకోవాలండి. వేసుకొని వాటర్ పోసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. అలా శుభ్రం చేసుకున్న పప్పులోకి మనం శుభ్రం చేసి పెట్టుకున్న గంగవల్లి కూరను వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా ఒక 2 మీడియం సైజ్ టమాటా ముక్కలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక కరివేపాకు రెమ్మ ఇలా వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ల కారంని వేసుకోవాలండి. ఇలా 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్న తర్వాత ఇంకో హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. మనకి జీలకర్ర వేయడం వల్ల పప్పు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం కొద్దిగంత చింతపండును వేసుకోవాలండి. చింతపండు కొంచెం తక్కువే పడుతుందండి. మనం ఎందుకంటే 2 టమాటాలను వేసాం కాబట్టి మనం ఈ మిశ్రమం అంతా మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. మనకి గంగవల్లి పప్పు మనకి కొంచెం గట్టిగానే ఉండాలండి, మరి పలుచగా ఉండకూడదు. ఇలా ఒక పావు ఆయిల్ పోసుకొని కుక్కర్ ఒక 3 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. బాగా ఉడుకుతుంది మనకి పప్పు అనేది బాగా మెత్తపడిందండి. పప్పు అయితే ఇలా మెత్తపడాలండి. నేను ఒక 3 నుంచి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు పెట్టానండి. మనం ఇలా 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా రుబ్బుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వేసాను, ఇంకో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసానండి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకొని రుబ్బుకోండి. ఇలా మనం పప్పును రుబ్బుకోవాలండి. ఇలా మనం పప్పును రుబ్బుకున్న తర్వాత మనకి పప్పు రెడీ అయిపోయింది. మనం పోపుకు ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మనం ఒక చిన్న కడాయిని పెట్టుకొని దాంట్లోకి ఒక పావు ఆయిల్ పోసానండి. ఇంకో హాఫ్ పావు ఆయిల్ పోసాను. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ 3 కలిపి వేసుకోవాలండి. ఎండుమిర్చీలను వేసుకోవాలి. దాంట్లోకి కరివేపాకు రెమ్మలను వేసుకోవాలి. ఒక కరివేపాకు రెమ్మ అండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు ఒక 6 తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది పప్పులో చాలా బాగుంటుందండి. మనం ఇలా పోపు పెట్టేసుకోవాలి. మనకి గంగవల్లి కూర పప్పు రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి ఈ విధంగా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.